హాయ్ అండి, నేను గులాబ్ జాములు చేస్తున్నాను. నేనైతే ఎంటీఆర్ తీసుకున్నాను. ఎంటీఆర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు పిండి పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు తీసుకొని పోసుకొని కలుపుకోవాలి. ముద్దలాగా కలుపుకోవాలి. పోసుకోవాలి. సరిపోయే అన్ని పాలు పోసుకొని కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలతోటి సరిపోయే పాలు పోసి ముద్దలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పాకానికి నేను 750 గ్రామ్స్ చక్కెర తీసుకుంటున్నాను. చక్కెర మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. చక్కెర కరిగితే చాలు. చక్కెర కరిగితే చాలు. ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడాక ఆయిల్ పోసుకోవాలి. ప్యాన్ వేడైంది, ఆయిల్ పోసుకోవాలి. సిమ్లోనే వేడి కావాలి ఆయిల్. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు తీసుకోవాలి. కొంచెం మళ్ళీ ముద్దలాగా ఒత్తుకోవాలి. నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు ముద్దలాగా ఒత్తుకోవాలి. ఇలా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి.
అన్నీ ఇలా ముద్దలుగా ఒత్తుకోవాలి. మళ్ళీ ఒత్తుకోవాలి వీటిని, మళ్ళీ ఒత్తుకోవాలి ఇట్లా. ఆయిల్ కాగింది, ఇప్పుడు ఇవి వేసుకుందాం. సిమ్లోనే వేపుకోవాలి. ఇలా అనుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కాలినై ఇప్పుడు తీసుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి వీటికి. ఇప్పుడు ఏలకుల పొడి వేసుకోవాలి. ఇది కూడా రెడీ అయింది. 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి దీనికి కూడా. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోవాలి గులాబ్ జాములు. 10 నిమిషాల తర్వాత చూస్తే 10 నిమిషాల తర్వాత చూసుకుందాం. మూత తీసి చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చాయో, సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఇలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bye friends.